Shri మహాభాగవతం. శ్రీమన్నారాయణుని యొక్క అవతార లీలాగాథా వైభవమే శ్రీమద్భాగవతం. వాస్తవానికి భాగవతమును భక్త విజయమే అనవచ్చు. పరమ భాగవతులైన ప్రహ్లాద, ధ్రువ, అంబరీష, నారద, పృథు, అక్రూర, సుధామ, కుచేల, బలి, వృత్ర, గోపికాది భక్తుల గాథల ద్వారా, వారి ప్రార్థన ద్వారా నవవిధ భక్తులను, ఆధ్యాత్మిక జ్ఞానమును, విషయ వస్తు వైరాగ్యాలను తెలియచేసే మోక్షశాస్త్రమే భాగవతం. పరీక్షిత్ జననము. కౌరవ పాండవుల యుద్ధం ఆనాటితో ఆగిపోయింది. కురుక్షేత్ర మహాసంగ్రామంలో నలుగురైదుగురు తప్ప కౌరవులందరూ మరణించారు. దుర్యోధనుడు కూడా భీమునిచే గదాయుద్ధంలో తొడలు విరిగి కొన ఊపిరితో ఉండగా ద్రోణుని కుమారుడు అశ్వత్థామ గాఢ నిద్రలో ఉన్న ఉప పాండవుల శిరస్సులు ఖండించి పాండవులను చంపాను అని దుర్యోధనుడితో చెప్పాడు. ఆ మాటలు విని దుర్యోధనుడు కన్నుమూశాడు. ఈ వార్త విన్న ద్రౌపది కన్నీరు మున్నీరుగా ఏడుస్తుండగా అర్జునుడు ఆమెను ఓదారుస్తూ కరుణలేని ఆ కఠినాత్ముని శిరస్సు ఖండిస్తానని శ్రీకృష్ణుడు తోడు రాగా రథం ఎక్కి అశ్వత్థామను వెంబడించాడు. అర్జునుని చూసిన అశ్వత్థామ ప్రాణభయంతో అతనిపై బ్రహ్మశీర్షాస్త్రాన్ని ప్రయోగించాడు. వెంటనే కృష్ణుని హెచ్చరికతో అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ మహా అస్త్రాలు రెండు ఢీకొంటే మహాప్రళయం జరుగుతుందని, లోక వినాశనం కాకముందే ఉపసంహరించుకోండి అని అక్కడున్న నారదుడు, వ్యాసుడు అనగా పెద్దవారి మాటలను గౌరవించి అర్జునుడు తన అస్త్రాన్ని ఉపసంహరించాడు. కానీ అశ్వత్థామకు ఉపసంహరణ మంత్రం తెలియని కారణంగా ఆ అస్త్రాన్ని గర్భవతిగా ఉన్న ఉత్తర గర్భం మీదకు మళ్లించాడు. ఇంతలో అర్జునుడు అశ్వత్థామను బంధించి ద్రౌపది ధర్మరాజుల వద్దకు తీసుకువచ్చాడు. అశ్వత్థామను చూసి ద్రౌపది పుట్టెడు దుఃఖంతో, ఓ బ్రాహ్మణోత్తమ, కొంచెమైనా కనికరం లేక గాఢ నిద్రలో ఉన్న నా కుమారులను చంపావు. మంచి బుద్ధి దయా గుణాలు చూపవలసిన వాడవు. శిశుహత్యకు పాల్పడడం నీకు ధర్మమేనా? నీవు ఈ విధంగా బంధింపబడి ఉన్నావని నీ తల్లి కృపికి తెలిస్తే ఆమె హృదయం ఎంత తల్లడిల్లుతుందో తెలుసా అని దీనంగా అంటూ, గురుపుత్రుడు అందులో బ్రాహ్మణుడు అయినందున ఇతనికి ఏ హాని చేయక వదిలివేయండి అని చెప్పింది. ఆమె దయా హృదయానికి అందరూ ద్రౌపదిని అభినందించారు. కానీ భీముడు మాత్రం అంగీకరించక కోపావేశంతో అశ్వత్థామకు శిరోభూషణమైన మణిని తీసివేసి అతనికి గుండు గీయించి వదిలిపెట్టాడు.
తరువాత మరణించిన ఉప పాండవులకు అంత్య సంస్కారాలు చేయించి యుద్ధరంగంలో చనిపోయిన వారికి తర్పణములిచ్చి గాంధారి ధృతరాష్ట్రులను ఓదార్చారు. అనంతరం పాండవులకు రాజ్యం ఇప్పించి వారిచే అశ్వమేధ యాగాలను చేయించి దాన ధర్మాలు విరివిగా చేయించి కృష్ణుడు వారికి అండగా ఉన్నాడు. పాండవుల ధర్మ పరిపాలన సాగిస్తున్నారు. పాండవుల్లో అర్జుని కుమారుడు అభిమన్యుడు. ఇతని భార్య ఉత్తర. ఉత్తర గర్భం దాల్చి మగబిడ్డను కన్నది. ఆ బిడ్డ మరణించియే పుట్టాడు. కారణం, ఆనాడు అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శీర్షాస్త్రాన్ని ఉత్తర గర్భం మీదకు మళ్లించడం వల్ల ఆ బిడ్డ చనిపోయి పుట్టాడు. వంశోద్ధారకుడి మరణం పాండవులను కుంగదీసింది. అందరూ దుఃఖ సముద్రంలో మునిగారు. ఆ సమయమున శ్రీకృష్ణుడు వచ్చి తన సత్యఫలాన్ని ధారపోసి బ్రహ్మ శీర్షాస్త్రాన్ని శాంతింపచేసి మరణించిన ఆ బిడ్డను బ్రతికించాడు. ఇతను మహావిష్ణువుచే రక్షించబడిన కారణంగా ఇతనికి విష్ణురాతుడు అనే పేరు పెట్టారు. కానీ శిశువుగా పుట్టినాడే అందరి వంక పరీక్షగా పరికించి చూస్తున్నందువల్ల అతడు పరీక్షిత్ అని పిలువబడుతూ ఆ పేరుతోనే ప్రసిద్ధి చెందాడు. పాండవులు పరీక్షిత్తు పెరిగి పెద్దవాడైన తర్వాత అతనికి పట్టం కట్టి పరిపాలనా విధానాన్ని బోధించి మహాప్రస్థానం చేశారు. పరీక్షిత్తు తన మేనమామ కుమార్తె ఐరావతిని వివాహం చేసుకుని రాజ్యపాలన చేయసాగాడు. ధర్మరాజు వలె ధర్మం తప్పకుండా ప్రజారంజకంగా పరిపాలన చేస్తున్నాడు. ఎన్నో యాగాలు చేసి ఎంతో కీర్తి సంపాదించాడు. వర్షాలు సకాలంలో కురిసి పంటలు బ్రహ్మాండంగా పండి పాడి పరిశ్రమ పెరిగి దేశం సుభిక్షంగా ఉంది. ప్రజలు పరీక్షిత్ మహారాజును ధర్మప్రభు అని కీర్తించుచున్నారు. ఐరావతి పరీక్షితుల కుమారుడే జనమేజయుడు.